దాన్ని బట్టి ఎవరితో మాట్లాడాలన్నా మాట్లాడదాం, ఏది చేయాలన్నా వాళ్ళతో కూడా అక్కడ పీపుల్ ఎవరన్నా లివ్ చేస్తుంటే లోకల్ పీపుల్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళతో మనం డిస్కస్ చేసి చేద్దాం. ఏదైనా అంటే చెప్పారు, దీన్ని తీసేయమన్నారు, ఈ కాలువ బాగా చేయమన్నారు, అవన్నీ ఉండకూడదు.
మీ నోటీస్
వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి అమికబుల్గా
అఫీషియల్ గా కూడా ఇన్వైట్ చేస్తాను. వచ్చిందమ్మా, కొంచెం నాకు టైం ఇస్తే నేను ఒక డిపిఆర్ లాంటిది ప్రిపేర్ చేసి మీకు పర్సనల్ గా ఇస్తాను తప్పకుండా. This is fogging కన్నా కూడా స్ప్రేయర్ అయితే లార్వా చచ్చిపోద్దమ్మా.
ప్రేయర్.
ఎస్, అదేంటంటే 1 లీటర్కి 1 ml వాడితే చాలు, ఫాగ్ మొత్తం పాడైపోతుంది మేడం. వాటి వల్ల అది కొంచెం వెట్ది డ్రై అయిందాక దాని మీద బ్లీచింగ్ చేపిస్తాను. అలాగే ఇప్పుడు సీజనల్ డిసీజెస్ వస్తున్నాయి, దీని మీద పెద్దగా పబ్లిక్ కి ఉపయోగపడేది తక్కువగా ఉంది.
అవునవును.
అందుకే మాక్సిమం స్ప్రేయర్స్ ద్వారానే శానిటేషన్ చేపిస్తున్నాను. వీటిల్లో ఇప్పుడు ఏదైతే మనం చెత్త కుప్పల్లోంచి తీస్తున్నామో దాని మీద కంపల్సరీ.
మున్సిపల్ ఆఫీస్ విజిట్ చేయడం జరిగింది. బుచ్చిరెడ్డిపాలెం ప్రజల కోరిక మేరకు వాళ్ళకి శానిటైజేషన్ ఫస్ట్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి కాలువలు అవన్నీ కొంచెం కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి కంప్లైంట్ చేశారు నాకు. దానివల్ల వచ్చి కమిషనర్ గారితో ఇప్పుడే ఇక్కడ విజిట్ చేసి అవన్నీ వాటి మీద డీటెయిల్స్ అడగడం జరిగింది. కమిషనర్ గారు కూడా స్పందించి దానికి అనుకూలంగా ఆన్సర్ చేయడం జరిగింది. ప్రజల మీద ఎవరు ఇబ్బంది పడకుండా వాళ్ళకి ఎటువంటి శానిటైజేషన్ కానీ, కాలువలు పూడికలు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ అదంతా రెక్టిఫై చేయాలని చెప్పి వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉండకుండా చూడాలని చెప్పి కోరడం జరిగింది. సో దానికి సార్ కూడా దాన్ని చేస్తామని చెప్పారు. సో దాన్ని ఇంకా కొంచెం అన్ని ప్రొసీడింగ్స్ గురించి, రాబోయే రోజుల్లో మున్సిపల్ ఆఫీస్ గురించి, తర్వాత అదేవిధంగా ఇక్కడ మున్సిపాలిటీలో ఏమేమి మనం డెవలప్మెంట్స్ చేయబోతున్నామో వాటి గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ బస్ స్టాప్ దగ్గర టాయిలెట్స్ గురించి మాట్లాడడం జరిగింది. అక్కడ నిర్మించాలని ఇమీడియట్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా కాలువలు పూడికలు కానీ ఏదైనా కానీ ఏవేవి వర్కులు అయితే ఉన్నాయో ప్రజలకి అవసరం, ఎప్పుడు నిత్య అవసరమైన వసతులు ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా కమిషనర్ గారి ద్వారా చేయాలని చెప్పి కోరడం జరిగింది. దానికి ఆయన సరే అని చెప్పారు.